ఒక్క అవకాశం ఇవ్వండి, ట్రేడింగ్ లో నాకున్న అనుభవంతో భారీగా సంపాదిస్తా అంటూ అద్విక ట్రేడింగ్ సంస్థ ఎండీ ఆదిత్య పోలీసుల వద్ద మొరపెట్టుకుంటున్నట్లు తెలిసింది. అధిక వడ్డీల ఆశ చూపి అద్విక సంస్థ కోట్లాది రూపాయలు దోచేసిన కేసులో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు ఆదిత్య జల్సాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తేల్చారు.
అద్విక సంస్థ ఎండీ ఆదిత్య దుబాయ్లో 3 కార్యాలయాలు ప్రారంభించి ట్రేడింగ్ ఖాతాలు తెరిచినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆదిత్య షేర్లలో పెట్టుబడులు పెట్టడంలో దిట్ట అని, ఏ షేరు ధర ఎప్పుడు పెరుగుతుందో పసిగట్టగలడని దర్యాప్తులో తేలింది. షేర్ మార్కెట్లో బడా వ్యక్తులతో నేరుగా మాట్లాడగలిగే పరిచయాలున్నాయని గుర్తించారు. మొత్తం 1109 మంది బాధితులు సుమారు 350 కోట్ల మేర పెట్టుబడులు పెట్టినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఏజెంట్లకు కమిషన్ల రూపంలో పెట్టుబడి పెట్టిన వారికి వడ్డీల రూపంలో సుమారు 250 కోట్ల వరకు తిరిగి చెల్లించుండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. నిందితుడు ఆదిత్య అనారోగ్యంతో బాధపడుతున్నందున సోమవారం విచారణ సాగలేదు. ఆదిత్య విజయవాడలో 2 ఏళ్లలో 3 చోట్ల కార్యాలయాలు మార్చినట్లు పోలీసులు గుర్తించారు. కొన్ని నెలల కిందట దుబాయ్లో 3 ప్రాంతాల్లో 3 కార్యాలయాలు ఏర్పాటు చేశాడు. ట్రేడింగ్ కోసం గోల్డెన్ లీఫ్, మల్టీబ్యాంక్, ఖబానాలో 3 ఖాతాలు తెరిచాడు. ఈ ఖాతాలకు సంబంధించి నగదు నిల్వలు, లావాదేవీలకు సంబంధించి స్టేట్మెంట్లు ఇవ్వాలని నగర పోలీసులు ఆ బ్యాంకులకు రాసిన లేఖల్ని పట్టించుకోలేదని తెలిసింది. ఈ నేపథ్యంలో ఫెమా చట్టం కింద కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా పోలీసులు లేఖలు పంపనున్నట్లు సమాచారం. ఆ వివరాలు వస్తే ఖాతాల్లో ఎంత నగదుంది, ఇప్పటి వరకు జరిగిన లావాదేవీలు వంటి వివరాలు తేలనున్నాయి. సంస్థ ఏర్పాటు చేసినప్పటి నుంచి బోర్డు తిప్పేసే వరకు సంస్థకు చెందిన 7 కరెంటు ఖాతాల వివరాలు, ఆదిత్యకు చెందిన వ్యక్తిగత ఖాతా వివరాలు పోలీసులకు చేరాయి. ఖాతాలో జమైన, బదిలీ అయిన నగదు వివరాల్ని పోలీసులు విశ్లేషిస్తున్నారు. ఇది దాదాపు వారం నుంచి 10 రోజులు పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దుబాయ్ కార్యాలయాల్లో ఇంటీరియర్ డిజైనింగ్ కు ఆదిత్య 20 నుంచి 30 లక్షలు ఖర్చు చేసినట్లు తెలిసింది. విజయవాడలోని కార్యాలయంలోనూ 20 లక్షలు వెచ్చించారు. డిపాజిటర్లను ఆకట్టుకునేందుకు ఈ ఎత్తుగడ వేసినట్లు తేలింది. విజయవాడలో 3 కోట్లు విలువ చేసే ఫ్లాట్ కొనుగోలు చేశారు ఆదిత్య. ఓ ఏజెంట్ కారు కొనుగోలు చేసేందుకు అతనితో పాటు షోరూంకు గతేడాది ఆదిత్య కూడా వెళ్లారు. కారు కొన్న అనంతరం అక్కడి సిబ్బందికి టిప్పు కింద 50,000 ఇచ్చారు. ఏజెంట్లను ఉత్తేజపరిచేందుకు గోవాలో విలాసవంతమైన పార్టీలు ఇచ్చేవారు. ప్రస్తుతం ఏజెంట్ల ఖాతాలు, వారి లాకర్లు కూడా ఫ్రీజ్ అయ్యాయి. ఇప్పటికే 44 మంది ఏజెంట్లు తమ వివరాలు అందజేశారు. మరో 5గురు పరారీలో ఉన్నారు. నిత్యం బాధితులు ఏసీపీ కార్యాలయానికి వస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు మొత్తం 110 మంది ఫిర్యాదు చేశారు.